పేదల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాయచోటిలో టీడీపీ క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. క్యాంపు కార్యాలయంలో 150 మంది లబ్ధిదారులకు వీటిని అందజేశారు.
ఎవరు ఉండొద్దండి.
ఆడ రామాపురం మండల ప్రెసిడెంట్ రాయా, నువ్వు కూడా.
అన్నా, ఎనికి సర్దుకోండి మీరు.
చంద్రబాబు గారు రా, నువ్వు రా.
అన్నా, ఈశ్వరైనా ఎనికి సర్దుకోండి ఇంకా.
చిన్న
సార్ సార్ ఇక్కడ.
పసుపులేటి మొహమ్మద్ రఫీ,
సార్ సార్ ఇక్కడ. మేడం ఇక్కడ. అన్నా ఇక్కడ. అన్నా.
గజ్జల మునిరాజా, కొండూరు కృష్ణంరాజు, రుక్సర్,
సార్
గట్టిగా చదువు నా మాకే వినపడడం.
మేడం ఇక్కడ. మేడం
మల్లికార్జున అంటారానా?
అమ్మా ఇక్కడ. అమ్మా ఇక్కడ.
అంటారాపా కృష్ణయ్య.
అన్న ఇక్కడ. అన్న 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 సార్ ఇక్కడ.
కెమెరా కళ్ళ చూడు.
తమ్మిశెట్టి బాల.
బాలాజీ.
అన్న ఇక్కడ. అన్న అన్న.
చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో మన నియోజకవర్గంలో సుమారు 150 మంది లబ్ధిదారులు 1,17,00,000 రూపాయల చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఇది పేద ప్రజలకు ఒక వరం లాంటిది. మనందరికీ తెలుసు, మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాయంటే దాంట్లో మొట్టమొదటి అడుగు మన రాష్ట్రం నుంచే మొదలవుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి జిల్లా కేంద్రాల వరకు ప్రభుత్వం ఉచితంగా ఆరోగ్యాన్ని అందిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఎందరో లక్షలాది మంది అభాగ్యుల కోసం ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదే కాకుండా గత ప్రభుత్వాల లాగా కాకుండా ఈ ప్రభుత్వంలో ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 20 నెలల నుంచి అన్ని హాస్పిటళ్ళు ప్రక్షాళన చేయడం జరిగింది. ముఖ్యంగా ధనికులకే లభించే ఏదైతే వైద్యం ఉంటుందో ఆ వైద్యాన్ని కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మేము కూడా వెళ్ళవచ్చు, మా ప్రాణాలకు కూడా భరోసా ఇస్తాంది ప్రభుత్వం అని చెప్పే ఏకైక పథకం ముఖ్యమంత్రి సహాయ నిధి, చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్. అలాంటి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వైద్య సేవలు ఖర్చు అయ్యే డబ్బునంతా ప్రభుత్వం భరిస్తూ వస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 1000 కోట్ల రూపాయలకు పైగా ఈ సీఎంఆర్ఎఫ్లో ఖర్చు పెట్టారంటే ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలా. ముఖ్యంగా మన నియోజకవర్గ విషయానికి వస్తే ఇప్పటికే ఈ 18 నెలల్లో ఎన్నోసార్లు మనం ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో 800 మంది లబ్ధిదారులకు సుమారుగా 9 కోట్ల రూపాయలు అందించడం జరిగింది. ఇది ఒకసారి తలుచుకుంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే రాష్ట్రంలోనే 175 నియోజకవర్గాల్లో ఫస్ట్ 3-4 ప్లేసుల్లో మనం ఉండాం. ఈరోజు ఈ చెక్కులు అందిస్తున్నామంటే దీనికోసం పనిచేసే సిబ్బంది కూడా ఉన్నారు. మన ఆఫీసులో అయితే విజయవాడలో ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో వాళ్ళందరికీ మీరు తరపున కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు చిన్న పొరపాట్లున్నా కూడా ఈ యొక్క పథకంలో లబ్ధిదారులు కాకుండా పోతూ ఉంటారు. దయచేసి ఇక్కడ ఉండే మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం మనకు ఏదైనా సాయం చేయాలనుకుంటే దానికి సంబంధించిన పేపర్లన్నీ సక్రమంగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మన నాయకులకు కూడా ఒకటే అడుగుతున్నాం, ఎవరికి ఏ గ్రామంలో ఈ సీఎంఆర్ఎఫ్ కింద మనము లబ్ధి పొందాలనుకున్నా కూడా మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, ఏదైతే హాస్పిటల్లో మనం చికిత్స పొందుతామో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు డిశ్చార్జ్ సమ్మరీ దగ్గర నుంచి ఒరిజినల్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా తెచ్చుకుంటే 100 రూపాయలు ఉంటే దాంట్లో 70 రూపాయలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలా. ఎవరు మనసు కలత పెట్టుకోకూడదు. నేను 1,00,000 రూపాయలు ఇచ్చినాను, నాకు 60,000 వచ్చింది, 50,000 వచ్చిందంటే దీన్ని ఖచ్చితంగా పైన అధికారులు చూస్తారు. దాంట్లో కరెక్ట్గా ఉండే బిల్లులకు మాత్రమే అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా మన నాయకులు ఎవరైతే ఈ సీఎంఆర్ఎఫ్ ఫైల్స్ మన ఆఫీసులో సబ్మిట్ చేస్తారో వాళ్ళు దయచేసి ఆ ఫైల్స్లో ఏ విధమైన తప్పులు లేకుండా మనం ఏ హాస్పిటల్లో మనం కరెక్ట్గా డబ్బు కట్టింటామో హాస్పిటల్ యాజమాన్యాల దగ్గర కూడా ఆ సర్టిఫికెట్లు అలాగే వాళ్ళకి సంబంధించిన బిల్లుల విషయంలో ఏ విధమైన పొరపాట్లు లేకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా చిత్తశుద్ధితో పనిచేసి మన టార్గెట్ ఖచ్చితంగా మన నియోజకవర్గంలో సంవత్సరానికి 12 కోట్ల రూపాయలు అంటే నెలకు కోటి రూపాయలు తెచ్చే విధంగా మనం అందరం పనిచేద్దాం. అదేవిధంగా నేను మన 100 గ్రామాలు ఏవైతే ఉన్నాయో గ్రామంలో ఉన్న నాయకులకు, అలాగే రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఉండే ఎవరైతే మన అభ్యర్థులందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యము. మనం ఈరోజు ఎక్కడికి పోయినా ఈ ప్రభుత్వంలో భోజనం దొరుకుతూ ఉంది, ఫ్రీ భోజనం ఉంటుంది, ఫ్రీ ఏదైతే బియ్యం ఇస్తారో పథకాలు ఉన్నాయి, ఫ్రీ బస్సులు, అన్ని పథకాలు ఉన్నాయి. మెయిన్ ఆరోగ్యం విషయానికి వచ్చినప్పుడు చాలా మంది పేదవాళ్లకు ఆ భయం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ భయం పోగొట్టాలంటే ఖచ్చితంగా మన వార్డులలో కానీ మన గ్రామం పరిధిలో ఎవరైతే చదువురాని వాళ్ళు ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు మీరు భరోసా ఇవ్వండి. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. రేపు రాబోయే కాలంలో కూడా అందరికీ నాణ్యమైన వైద్య సేవలు అందించేదానికి ముఖ్యమంత్రి సహాయ నిధిని ఉపయోగించుకుంటామని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.